Praise the Lord. ఈ దినం దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనం. నీ మార్గము యెహోవాకు అప్పగింపుము. దేవుని వాక్యం సెలవిస్తుంది, మన మార్గాన్ని దేవునికి అప్పగింపమని. మన మార్గం అనగా మన తలంపులు, మన ప్రవర్తన అన్నీ దేవునికి అప్పగించాలి. ఈ రోజుల్లో నీ మార్గాన్ని ఎవరికి అప్పగిస్తున్నావు? లోకానికా, పాపానికా? దేవుని బిడ్డలమైన మనం మన మార్గాన్ని దేవునికి అప్పగించాలి. బైబిల్ గ్రంథంలో చూస్తే ఎవరు మార్గాన్ని దేవుడికి అప్పగించారంటే యోసేపు. యోసేపు తన మార్గాన్ని దేవునికి అప్పగించాడు కాబట్టి ఆ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఎలా ప్రధానమంత్రి అయ్యాడంటే, యోసేపు దేవునికి భయపడి పాపాన్ని దూరం పెట్టాడు కనుక ప్రధానమంత్రి అయ్యాడు. దేవుడు అతనికి తోడై ఉన్నాడు కాబట్టి అన్ని విషయాల్లో దేవునికి లోబడుతూ పాపాన్ని జయిస్తూ ఉన్నాడు కాబట్టి, తన మార్గాన్ని దేవుడికి అప్పజెప్పాడు కాబట్టి దేవుడు అతన్ని దీవించాడు, ఆశీర్వదించాడు. ఈ దినం ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీ మార్గాల్ని దేవుడికి అప్పగించండి. మీ పనుల్లో దేవుడు తోడయండి, మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దేవుడు మిమ్మల్ని కూడా యోసేపులాగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. తండ్రి యేసయ్య, ఎంతమంది బిడ్డలు ఈ దినం మీ యొక్క వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్నారో వాళ్ళ జీవితాల్లో నీ కార్యాన్ని జరిగించండి. ప్రతి ఒక్కరు వాళ్ళ మార్గాన్ని దేవుడికి అప్పచెప్పేవారిలాగా వాళ్ళని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.